Welcome to P R news. Petrol bunk బిజినెస్తో లాభాలే లాభాలు. కొత్త బంకులకు జియో బీపీ నోటిఫికేషన్, దరఖాస్తు వివరాలు చూద్దాం. పెట్రోల్ బంక్ బిజినెస్ ద్వారా అధిక లాభాలు అందుకోవచ్చని చాలామంది చెబుతారు. పెట్రోల్, డీజిల్ ఎంత విక్రయిస్తే అంత కమిషన్ అందుకోవచ్చని తెలిసిందే. మన దేశంలో పెట్రోల్, డీజిల్కు ఫుల్ డిమాండ్ ఉంటుంది. మీరు సైతం పెట్రోల్ బంక్ ఏర్పాటు చేసి లాభాలు అయితే అందుకోవచ్చు. సో ప్రముఖ ప్రైవేట్ రంగ చమురు మార్కెటింగ్ సంస్థ రిలయన్స్ జియో బీపీ సంస్థ కొత్త బంకులకు అయితే ఏర్పాటు నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు అయితే అవకాశం కల్పిస్తుంది. మరి ఎలా అప్లై చేసుకోవాలనేది తెలుసుకుందాం. కొన్ని వ్యాపార సంస్థలు నిర్వహిస్తే నిత్య కళ్యాణం పచ్చతోరణంలో సాగుతుంటాయి. సంవత్సరం పొడవునా గిరాకీ ఉంటుంది. అలాంటి వ్యాపారాల్లో పెట్రోల్ బంకు ఒకటని చెప్పవచ్చు. మంచి లొకేషన్లో పెట్రోల్ పంప్ ఏర్పాటు చేసినట్లయితే ఇరవై నాలుగు గంటల గిరాకీ ఉంటుంది. మంచి లాభాలు అందుకోవచ్చు. దీంతో చాలామంది పెట్రోల్ బంక్ ఏర్పాటు చేయాలనుకుంటారు. కానీ ప్రాసెస్ తెలియక వెనుకడుగు వేస్తూ ఉంటారు. ఈ బిజినెస్లో ఒక్కసారి పెట్టుబడి పెట్టినట్లయితే ఆ తర్వాత ప్రతి ఏటా ఆదాయం వస్తూనే ఉంటుంది. అయితే ఒక్కసారి మొత్తం పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. కొంత అనుభవం సైతం ఉండాలి. అన్ని అర్హతలు ఉంటే పెట్రోల్ బంక్ ఏర్పాటు చేయడం అనేది చాలా సులభం అని చెప్పొచ్చు. సో పెట్రోల్ బంక్ బిజినెస్తో లాభాలు అయితే వస్తుంటాయి. చలో, ఈ మున్సిపల్ పరిధి సహా గ్రామీణ ప్రాంతాల్లో ఈ బంకులు ఏర్పాటు చేసే అవకాశం ఇస్తుంది. జియో బీపీ పెట్రోల్ బంక్ ఏర్పాటు చేయాలనుకునే వారు అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే దరఖాస్తులను సమర్పించే అవకాశాన్ని ఇచ్చింది. సో ఈ మేరకు సోషల్ మీడియా ఖాతాలో అవగాహన కల్పిస్తుంది. పూర్తి వివరాలకైతే జియో బీపీ అధికారిక వెబ్సైట్ జియో బీపీ డాట్ ఇన్ లోకి అయితే వెళ్ళి తెలుసుకోవడంతో పాటు పేజీ ద్వారా దరఖాస్తు కూడా చేసుకోవచ్చు. Partners dot Jio B P dot in page ద్వారా. జియో బీపీ మొబిలిటీ స్టేషన్ డీలర్షిప్ కోసం ప్రత్యేక బ్రోచర్ కూడా విడుదల చేసింది జియో బీపీ సంస్థ. నేషనల్ స్టేట్ హైవే పక్కన లేదా గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళే దారుల పక్కన భూమి కలిగి ఉండి పెట్టుబడి పెట్టే సామర్థ్యం ఉన్నవారు నుంచి దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తుంది. డీలర్ ఓన్ డీలర్ ఆపరేటెడ్ ప్రాతిపదికన ఈ రిటైల్ అవుట్లెట్స్ ఏర్పాటు చేస్తుంది. దరఖాస్తు చేసుకునే సంస్థ యాజమాన్య సంస్థ అయితే యజమాని ఫారం నింపాల్సి అయితే ఉంటుంది. భాగస్వామి సంస్థ అయితే ప్రతి భాగస్వామి ప్రత్యేక ఫారంను కూడా నింపాల్సి ఉంటుంది. ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అయితే ప్రైవేట్ లిమిటెడ్ సంస్థను ఎంపిటీగా నింపాల్సిన ఫారం, పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ అయితే పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ అనే సంస్థతో నింపాల్సిన ఫారం. అలాగే సీఏ ద్వారా తాజా నెట్వర్త్ స్టేట్మెంట్ లెటర్ కూడా తీసుకురావాలి. కేవైసీ డాక్యుమెంట్లు, PAN card, Aadhaar card, education certificate కూడా ఉండాలి. అఫిడవిట్ ఉండాలి. ల్యాండ్ డాక్యుమెంట్ సమర్పించాల్సి ఉంటుంది. అయితే ఇతర ఆయిల్ మార్కెటింగ్ కంపెనీతో సంబంధాలు ఉన్నవారు, దివ్యాంగులు, ఏదైనా కేసులో నేరం రుజువైన వారు మాత్రం ఎన్ఆర్ఐలకు అర్హత ఉండదు. నాన్ రిఫండబుల్ అమౌంట్ ఐదు వేలు చెల్లించి అయితే దరఖాస్తు చేసుకోవచ్చని వెబ్సైట్లో అయితే జియో బీపీ సంస్థ అయితే పేర్కొంది. సో ఇంట్రెస్ట్ ఉన్నవారైతే దీనిపైన అయితే ఒకసారి అయితే లుక్ అయితే వేయండి. సో ఇది ఓవరాల్గా వీడియో. వీడియోస్ లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి.